ఏదో విధిల్చారు ఇలాగ కేంద్రం అని అనుకోవాలా? ఇంకా అక్కడ కూడా అంతకు మించి ఇవ్వలేరు అనుకోవాలా?
ఇది రాజకీయంగా స్టేట్మెంట్లకు బాగుంటాయి. ఇప్పుడు కనుక ప్రతిపక్షంలో ఉండుంటే అదిగో మేము ఎంత అడిగితే ఎంత ఇచ్చారని తిట్టచ్చు, లేదా రేపు పొద్దున ఎప్పుడన్నా వీళ్ళకి తేడా వచ్చినప్పుడు మేము అంత అడిగితే ఎంత ఇచ్చారని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా పబ్లిక్ ఎంత పంచారు వీళ్ళు పరిహారం?
హ్మ్. హ్మ్.
అదే కదా కేంద్రం ఇవ్వాల్సింది.
అంటే ఇదే విరాళాల రూపంలోనే నాలుగు వందల కోట్లు ఎంతో వచ్చినాయి అన్నట్టున్నారు కదా!
అవును, ఇప్పుడు వీళ్ళు మొత్తం కలిపి పంచింది ఆరు వందల యాభై కోట్లు ఎంతో చెప్పారు.
అదే. అవును. హ్మ్.
మరి అప్పుడు వెయ్యి కోట్లు అంటే ఇంకెక్కువ ఇచ్చినట్టే కదా
హ్మ్.
బేసిక్గా. ఇప్పుడు నా ఇంట్లో పది లక్షల రూపాయల సామాను పోయింది, నాకు ఇచ్చింది పాతిక వేలు.
హ్మ్. హ్మ్. అవును.
ప్రభుత్వానికి పది లక్షలు ఇచ్చేస్తుంది అప్పుడు కేంద్రం,
హ్మ్.
ఇస్తే ప్రభుత్వం వాడుకుంటుంది అది నా పేరుతో.
ఆ! అలాగని బాధితుడికి ప్రభుత్వం అంత ఇవ్వదు కదా! పది లక్షలు ఇవ్వదు కదా!
మరి అంతే కదా. ఇప్పుడు ఏది లెక్కేస్తారు వీళ్ళు, ఏం చేస్తారంటే దాన్ని ఒక చిన్న గేమ్ ఉంటుంది అనమాట, సంక్షోభాలను అవకాశాలుగా మలుచుకోవడం అంటారు కదా.
హ్మ్. అవును.
దాంట్లో భాగంగా ఆ ఏరియాలో రోడ్లే ఇచ్చేసుకోవడం, ఆ ఏరియాలో కాలువలు కట్టేసుకోవడం, డ్రైనేజీలు ఏర్పాటు చేసుకోవడం, ఈ డబ్బులతో చేసేసుకుందాం అనుకుంటారు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
దాన్ని కేంద్రానికి తెలుసు. ఇళ్ళు ఎన్ని మునిగినాయి, ఇల్లు మునిగిందంతా ఇవ్వదు అది కేంద్రం.
హ్మ్.
పరిహారానికి లెక్క ఉంటుంది, నిండుగా మునిగితే ఎంత, తక్కువగా మునిగితే ఎంత, ఇది ఆ పరిహారం.
హ్మ్.